విషయంలో ఇవి ఎంత చేయడానికి అడ్మిస్ట్రేషన్ సిద్ధగా ఉంది దీంట్లో వచ్చిన కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి దాంట్లో ఫోర్ ఎం అని వారు చెప్పడం జరిగింది దాంట్లో మసల్ కావచ్చు మనీ కావచ్చు మిస్ఇన్ఫర్మేషన్ కావచ్చు ఎంసీసీ ఇంప్లిమెంటేషన్ కావచ్చు ఇవన్నీ అరకట్లు చేసుకోవడానికి అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు సిద్ధంగా ఉంది అందరికీ కోరిదే అంటే మసల్ పవర్ మనీ పవర్ అట్లాంటి దానికి అట్లాంటి చర్యలు అట్లాంటి యాక్టివిటీస్ చేయకుండా వారు ఉన్న గైడ్లైన్స్ ఉన్న ఎథిక్స్ ఫాలో చేసుకుంటూ ఎన్నికలు నిర్వహించాలని కోరుతున్నాను ఎవరైతే ఎక్కడైనా వయోలేషన్ కనిపిస్తే వారి మీద కూడా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది మిస్ మిస్ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు వచ్చిన సమాచారం ఒకసారి మీరు వెరిఫై చేసిన తర్వాతనే ఫార్వర్డ్ చేయాలని కోరుకుంటున్నా అదేవిధంగా ప్రెస్ మీడియా మిత్రులు కూడా కోరేది ఏంటంటే ఒకవేళ ఒక మిస్ఇన్ఫర్మేషన్ మీకు రావడం జరిగింది ఒకవేళ అనుమానాస్పదంగా ఉంది సంక్షోభంగా ఉంది అంటే అట్లాంటి ఇన్ఫర్మేషన్ అడ్మినిస్ట్రేషన్ దగ్గర లేదంటే సంబంధించిన అధికారుల దగ్గర ఒకసారి వెరిఫై చేసిన తర్వాత మీ ప్రింట్ అదర్ ఎలక్ట్రానిక్ కూడా కూడా కవర్ కవర్ సోషల్ చేసినప్పుడు వెరిఫై చేయాలని కోరుతున్నారు అందరూ సహకరిస్తేనేస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ కంట్రోల్ చేయడానికి అదేవిధంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలు రావడం జరిగింది కాబట్టి అది అమలు చేసుకోవడానికి అందరూ సహకరించాలి మా టీమ్స్ కూడా సిద్ధంగా ఉన్నాయి అదేవిధంగా ఈ డిజిటల్ యుగంలో ఎన్నికల్లో కూడా సహకరించడానికి అందరూ ఈ సౌకర్యం కోసం కొన్ని యాప్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి దాంట్లో ఓటర్ హెల్ప్ లైన్ యాప్ దాంట్లో ఓటర్ నమోదు చేసుకోవడం కావచ్చు వాళ్ళ పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉంది అది తెలుసుకోవడం కావచ్చు అదేవిధంగా ఏదైనా మార్పు చేర్పులు ఉంటే దాంట్లో ఫామ్స్ ద్వారా అది అన్ని దాంట్లో అవైలబుల్ ఉంటుంది రెండోది ఏదంటే సివిజి ల్యాబ్ ఎంసీసీ వైలేషన్ సంబంధించిన ఏదైనా కోడ్ వైలేషన్ సంబంధించిన ఇష్యూ ఉన్నప్పుడు ఎవరైనా ఆ యాప్ ద్వారా దాని నుంచి మాకు కంప్లైంట్ రేజ్ చేసి వంద నిమిషంలో పరిష్కారం చేయడానికి అక్కడ టీమ్స్ రీచ్ అయ్యి దానికి సిచ్యువేషన్ బట్టి యాక్షన్ తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉంటాం దానికి టీమ్స్ అవైలబుల్ ఉన్నాయి అదేవిధంగా నో యువర్ క్యాండిడేట్ కేవైసీ యాప్ ఒకటి మనకి ఎలక్షన్ కమిషన్ ద్వారా తీసుకురావడం జరిగింది దాంట్లో క్యాండిడేట్స్ వారి వివరాలు సబ్మిట్ చేసిన తర్వాత యాప్ ద్వారా వాళ్ళ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నారు వాళ్ళ వివరాలు ఏంటి ఇవన్నీ ట్రాన్స్పరెంట్ మేడర్ లో కనిపించే విధంగా అక్కడ ఉంటుంది అదేవిధంగా ఈ క్యాంపెయిన్ సంబంధించిన విషయంలో చాలా పర్మిషన్స్ ఇస్తావుతాం దాని గురించి సువిధ యాప్ లో ఈ విషయాలు సో మీ ద్వారా అవగాహన ప్రజలు కూడా మీకు కోరుతూ వచ్చే ఎన్నికలు అంటే చునావు అక్కర్లు రేష్ అక్కర్లు ఈ విషయంలో అంటే ఎన్నికలు మనకి ఒక గౌరవంగా ఉన్న సందర్భం కాబట్టి ఆ విషయంలో అందరూ సహకరిస్తూ ఈ ఎన్నికల పండుగకి అందరూ భాగస్వామ్య లేదు ప్రత్యేక భారీ నంబర్స్ తో ఓటు చేయాలని మీకు అందరికీ ఇది ద్వారా కోరుతున్నాం